అందరికీ నమస్కారం. Andhra Rajadhani Properties స్వాగతం. ఎవరైతే కమర్షియల్ ప్రాపర్టీ కోసం చూస్తున్నారో లో కాస్ట్లో అనుకునే వాళ్ళకి ఈ ప్రాపర్టీ బాగా యూజ్ అవుతుందన్నమాట. కేవలం 50 లక్షల బేసిక్ కార్పీ ప్రైస్కి 156 గజాల కమర్షియల్ షాప్ అయితే సేల్కి వచ్చిందండి. ఈ ప్రాపర్టీకి సంబంధించిన పూర్తి డీటెయిల్స్ అనేది ఈ వీడియోలో డీటెయిల్డ్గా తెలియజేస్తాను. ఈ వీడియోని స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. ఇలాంటి మంచి మంచి ప్రాపర్టీస్ని, లేటెస్ట్ అప్డేట్స్ని మా వీడియోస్ మీ వరకు రావాలి అనుకుంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్న ప్రతి ఒక్కళ్ళు కూడా బెల్ సింబల్ని యాక్టివ్ చేసుకోండి. ఈరోజు మనం మాట్లాడుకునే ప్రాపర్టీ అనేది గుంటూరు మెయిన్ బస్ స్టాండ్కి, రైల్వే స్టేషన్కి 6 కిలోమీటర్ల దూరంలో లక్ష్మీపురం మెయిన్ రోడ్ దేవాపురం ఏరియాలో అయితే సేలుకు వచ్చిన కమర్షియల్ షాప్ అనమాట. మొత్తంగా 156 గజాలండి. మెయిన్ రోడ్డు ఫేసింగ్లో ఉండే ప్రాపర్టీ అనమాట. ఓల్డ్ బిల్డింగ్ అండి, కానీ స్ట్రక్చర్ పరంగా కూడా చాలా అంటే చాలా స్ట్రాంగ్గా ఉంది. ఇక్కడ గజం తక్కువలో తక్కువ 50,000 పైనే ఉంది. కానీ ఇప్పుడు మనకి బ్యాంక్ ఆక్షన్లో చాలా రీజనబుల్ ప్రైస్కి అయితే సేల్కి వచ్చిందనమాట. మీరు అక్కడ మార్కెట్ వాల్యూని ఎంక్వైరీ కూడా చేయొచ్చు అనమాట. ఈ ప్రాపర్టీ మనకి వెస్ట్ ఫేసింగ్లో ఉంటుంది. ఇంటి ముందు రోడ్డు కూడా పెద్ద రోడ్డేనండి. ట్రాన్స్పోర్టేషన్ పరంగా వెహికల్స్ అవి రావడానికి కూడా కన్వీనియంట్గానే ఉంటుందన్నమాట. ఇప్పుడు మనకి 156 గజాల ప్రాపర్టీ వచ్చి 50,22,000 బేసిక్ కార్పీ ప్రైస్ అనమాట. ఇది 51 లక్షలు కావచ్చు, 52 లక్షలు కావచ్చు, 53 లక్షలైనా కావచ్చు. ఆక్షన్లో పార్టిసిపేట్ చేసే వాళ్ళ ఇష్టాన్ని బట్టి రేట్ అనేది ఇంక్రీజ్ అయ్యే అవకాశం అయితే ఉంటుందన్నమాట. సో మంచి కమర్షియల్ ప్రాపర్టీ, అసలు ఎవరు మిస్ చేసుకోమాకండి. ఎవరైతే గుంటూరు లక్ష్మీపురం ప్రైమ్ లొకేషన్లో కమర్షియల్ షాప్ కోసం చూస్తున్నాం అనుకుంటే వాళ్ళకి ఈ ప్రాపర్టీ బాగా యూజ్ అవుతుంది. ఈ ప్రాపర్టీ కనుక మీకు కావాలనుకుంటే స్క్రీన్ మీద కనబడుతున్న మా కాంటాక్ట్ నెంబర్ని సంప్రదించి లైవ్లో విజిట్ చేయొచ్చు అనమాట. ఈ వీడియో నచ్చితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు మా ఫేస్బుక్, ఇన్స్టాగ్రామ్ను కూడా ఫాలో అవుతూ ఉండండి. వాటిల్లో కూడా ప్రాపర్టీస్ అనేవి అప్లోడ్ చేస్తున్నాం. వాటి లింక్స్ కింద డిస్క్రిప్షన్లో ఇస్తాము. ఓకే అండి, thank you.